మనం బ్రాండ్స్ని నమ్ముతాం, ఎంత రేటైనా కొంటాం. సెలబ్రిటీస్ ఆ ప్రోడక్ట్స్ని వాడారో లేదో తెలియకపోయినా వాళ్ళు యాక్ట్ చేసిన యాడ్స్ చూసి గుడ్డిగా ఆ ప్రోడక్ట్స్ని కొనేస్తాం. కానీ ఈ ప్రోడక్ట్ నేను వాడానురా బాబు, నాకు పనిచేసింది అంటే నమ్మే వాళ్ళు ఎంతమందో చెప్పండి. మా వారు ఈ బయోటోరియం ప్రోడక్ట్స్ తెచ్చి వాడదామంటే నేను అన్న మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? ముందు మీరు వాడండి, రిజల్ట్స్ ఉంటే అప్పుడు నేను వాడతా అని. మా వారికి మైగ్రేన్, చిన్న చిన్న విషయాలు కూడా తలనొప్పి వచ్చేస్తుంది. మా వారు చెప్పిన మాటకి నేను కాదులో కా అనే లోపే మైగ్రేన్ వచ్చేస్తుంది. కూర టేస్ట్ మారినా, పెద్ద సౌండ్స్ విన్నా, ఎండలో బయటికి వెళ్ళినా, బ్యాడ్ స్మెల్ వచ్చినా. అలాంటిది ఇప్పుడు చాలా మార్పును గమనించాం. ఇప్పుడు మా వారు చెప్పిన మాటకి నేను కాదు అని హ్యాపీగా సమాధానం చెప్తున్నా. ఇది మీకు వినడానికి సరదాగా అనిపించినా నేను రియల్గా ఫేస్ చేశానండి బాబు. అంతేకాదు, బ్యాక్ పెయిన్ నుండి కూడా రిలీఫ్ వస్తుంది. మనం నార్మల్గా త్రీ అవర్స్ ఓపిక్గా వర్క్ చేసుకోగలిగితే ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే nearly five to six hours work చేసుకోగలం.